Hello friends, welcome back to our channel. Last వీడియోలో మీకు మటన్ కర్రీ చూపించాను. ఈ వీడియోలో మనం రాగి సంగటి ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా మనము బియ్యాన్ని నానబెట్టుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనకి ఇలా బియ్యం అనేది ఉడుకుతున్న టైంలో ఇంకా మనము రాగి పిండి అనేది వేసుకోవాలి ముద్దకి. ఉప్పు వేసుకోవాల. రాగి పిండి అనేది చూడొచ్చు మీరు, మధ్యలో వేసుకోవాలి. మనము దీన్ని మిక్స్ చేసేస్తారు చాలామంది, మిక్స్ చేయకూడదు. జస్ట్ ఇలా పిండి వేసి మూత పెట్టి ఈ పిండిని ఉడకనివ్వాలి, లేదంటే ఉంటలు కడుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకా మరి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాలి.
ముద్దని బాగా కెలుక్కోవాలి.
ముద్ద మటన్ కర్రీ రెడీ అయిపోయింది.